అభివృద్ధికి ఐకాన్ అని చెప్పుకునే ఆ నేత విధ్వంసానికి కేరాఫ్గా మారారా? జనాలు ఎటుపోతే నాకేంటి, నా టార్గెట్ కూల్చివేతలే అని ఫిక్స్ అయ్యారా? సామాన్యుల్లో మేధావుల్లో జరుగుతున్న తాజా చర్చ ఏంటి? ఆయన ఎందుకు ఇలా మారారు? వైసీపీ పంథానే సదరు నేత కూడా ఫాలో అయితే జరిగే అనర్థాలేంటి? Let's watch. ప్రశాంతమైన nellore లో కూల్చివేతల బాంబులు పేలుతున్నాయి. ఆక్రమణల తొలగింపు పేరుతో ఇష్టానుసారంగా కోట్ల రూపాయలు విలువ చేసే బిల్డింగులు నేలకూలుతున్నాయి. కార్పొరేషన్ అధికారులు ఓవర్ యాక్షన్ చేస్తూ జనాలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. వారానికి ఒక్కరోజు మాత్రమే nellore లో ఉండే మంత్రి narayana తీసుకుంటున్న నిర్ణయాలు వివాదాస్పదమవుతున్నాయి. సొంత పార్టీ ఎమ్మెల్యేలే ఆయనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ పరిజ్ఞానం లేని మంత్రి narayana అనాలోచిత నిర్ణయాలు తీసుకొని అన్ని వర్గాల ప్రజలని ఇబ్బందులు పెడుతున్నారనే టాక్ పార్టీలో వినిపిస్తోంది. ప్రజావేదిక కూల్చివేతతో అప్పట్లో వైసీపీ పతనం ప్రారంభమైంది. ఇప్పుడు మంత్రి narayana కూడా అక్రమ కట్టడాలు కూల్చేస్తానంటూ తనకు నచ్చని వారివి కూల్చేస్తున్నారు. ఇలా కూల్చుకుంటూ పోతే nellore నగరంలో సగానికి సగం బిల్డింగులు నేలమట్టం అవ్వాల్సిందే అన్న ప్రచారం జరుగుతోంది. సొంత పార్టీ నేత అనుమతులు లేకుండా ఆదిత్య నగర్లో పెద్ద భవంతిని నిర్మించుకున్నారు. దాన్ని కూల్చే ధైర్యం మంత్రికి ఉందా అన్న ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. టీడీపీకి చెందిన కట్టడాల జోలికి పోకుండా అమాయకులైన జనాల బిల్డింగ్స్ ను ధ్వంసం చేయడం ఎంతవరకు కరెక్టో narayana ఆలోచించుకోవాలి. వివాదాలకు దూరంగా ఉండే పొగతోటలోని డాక్టర్లు సైతం మంత్రి narayana చర్యలకు హడలిపోతున్నారట. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా హాస్పిటల్కు సంబంధించిన సూచిక బోర్డులను సైతం ధ్వంసం చేయడంపై డాక్టర్లు ఆగ్రహంతో ఉన్నారట. తన హాస్పిటల్కి ఏవీ పోటీ ఉండకూడదని narayana ఇలాంటి కక్ష సాధింపు చర్యలు కూడా దిగుతున్నారనే ప్రచారం డాక్టర్ వర్గాల్లో జరుగుతుంది. స్మార్ట్ సిటీ కోసం తాము సహకరిస్తామని, కానీ నోటీసులు ఇవ్వకుండా బలవంతంగా బోర్డులు ధ్వంసం చేయడం సరికాదు అనే భావన డాక్టర్ల నుంచి వ్యక్తమవుతోంది. narayana గెలుపు బలమైన కారణం గతంలో మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన పార్కుల అభివృద్ధి కావచ్చు, అండర్ గ్రౌండ్ నిర్మాణం చేపడతాను అన్న హామీ కావచ్చు. ఈ రెండింటి వల్ల narayana గెలుపు తథ్యమై ఆయన ఎమ్మెల్యే అయ్యారు. మరి ఇప్పుడు పార్కుల పరిస్థితి ఏంటి?
అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఊసేది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు కావస్తున్నా nellore సిటీ నియోజకవర్గంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా ప్రారంభం కాలేదు. Under drainage works, water pipe line నిర్మాణం ఒక్క ఇంచు కూడా ముందుకి కదలలేదు. సిటీ నియోజకవర్గంలో రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ప్రజలు ఎదుర్కొంటున్న ఇలాంటి సమస్యలపై దృష్టి పెట్టాల్సిన మంత్రి నారాయణ కూల్చివేతలపై దృష్టి పెట్టడం సరికాదనే అభిప్రాయం సొంత పార్టీ నేతల నుంచే వినిపిస్తోంది. అసలు ఓటెందుకు వేశామా అనే భావన జనాల్లో వ్యక్తం కాకముందే మంత్రి నారాయణ అభివృద్ధి మీద ఫోకస్ చేస్తే బాగుంటుందని, అలా కాకుండా కూల్చివేతలే నా లక్ష్యం అంటే మాత్రం నారాయణకి రాజకీయ భవిష్యత్తు ఉండదని ప్రచారం జరుగుతోంది. దీనిపైన మంత్రి ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి మరి.